శుభోదయం పిల్లలు. ఈరోజు మీకు ఒక వీడియో పంపిస్తున్నాను. అది కంఠస్థ పద్యాలు. ఈ కంఠస్థ పద్యాలన్నీ కూడాను నోటికి రావాలి, చూడకుండా రాయటం కూడా రావాలి. అందుకని చెప్పి ఒకసారి ఓరల్ ఇద్దామని ఉద్దేశంతో నేను వీటిని పాడదలుచుకున్నాను. కాబట్టి వీటిని నాతో పాటుగా ఈ వీడియో చూస్తూ ఒక్కొక్క పద్యాన్ని నాతో పాటు చెప్తూ మీరు కూడా వీడియో చూసినప్పుడు వీటిని నేర్చుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమందికి టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, కొంతమందికి టెక్స్ట్ బుక్స్ లేవు. కాబట్టి కనీసం ఈ వీడియో ద్వారా అయినా సరే మీరు ఆ పద్యాన్ని నేర్చుకుంటారని భావనతోటి నేను ఈ వీడియో చేయటం జరిగిందన్న. కాబట్టి మీరందరూ కూడాను నాతో పాటు రాగయుక్తంగా ఈ పద్యాలను నేర్చుకుంటూ చూడకుండా రాయటం కూడా నేర్చుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి ఫస్ట్ పద్యం, కంఠస్థ పద్యాల్లో ఫస్ట్ పద్యము ఒకసారి చూడండి. ఒరులేయ వియొనరించిన నరవర ప్రియముతన మనంబున కగుతానొరులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్. మళ్ళొకసారి ఫస్ట్ పద్యాన్ని చెప్తున్నాను. ఒరులేయ వియొనరించిన నరవర అప్రియముతన మనంబున కగుతానొరులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్. రెండవది, తనువున విరిగిన అలుగుల ననువున బుచ్చంగ వచ్చునతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయములను వెడలునే అధిపా. మళ్ళీ రెండవ పద్యము. తనువున విరిగిన అలుగుల ననువున బుచ్చంగ వచ్చునతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయములను వెడలునే అధిపా. తర్వాత మూడవ పద్యాన్ని చూడండి పిల్లలు. తనవారు లేని చోటను జనవించుక లేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజునకు నిలువందగదు మహిలో సుమతి. మళ్ళీ తనవారు లేని చోటను జనవించుక లేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజునకు నిలువందగదు మహిలో సుమతి. నాలుగవది, తడవోర్వక ఒడలోర్వక కడువేగం బడచి పడిన కార్యం బగునే తడవోర్చిన నొడలోర్చిన చెడిపోయిన కార్యమెల్ల జేకురు సుమతి. మళ్ళీ నాలుగవ పద్యాన్ని చదువుతున్నాను చూడండి పిల్లలు.
తడవోర్వక ఒడలోర్వక కడువేగం బడచి పడిన కార్యంబగునే, తడవోర్చిన నొడలోర్చిన చెడిపోయిన కార్యమెల్ల జేకురు సుమతి. ఐదవ పద్యం. పాలను కలసిన జలమును పాల విధంబుననేయుండు పరికింపంగాన్ బాలచ విచరచుగావున పాలిసుడగు వాని పొందు వలదుర సుమతి. మళ్ళొకసారి ఐదవ పద్యాన్ని చూడండి. పాలను కలసిన జలమును బాల విధంబుననేయుండు పరికింపంగా పాలచ విచరచుగావున పాలిసుడగు వాని పొందు వలదుర సుమతి. ఆరవ పద్యం. పరహితము లేని సంపద ధరనెవ్వడు గూర్చనేని దక్కకపోవున్, మురిపెంబున జుంటీగలు మరి కుడవక గూర్చుతేనే మార్గము సుమతి. మళ్ళొకసారి ఆరో పద్యాన్ని చదువుతున్నాను పిల్లలు, జాగ్రత్తగా గమనించండి. పరహితము లేని సంపద ధరనెవ్వడు గూర్చనేని దక్కకపోవున్, మురిపెంబున జుంటీగలు మరి కుడువక గూర్చుతేనే మార్గము సుమతి. తర్వాత పద్యము. కుండ కుంభమన్న కొండ పర్వతమన్న నుప్పులవణమన్న నొకటి కాదే, భాషలిట్టె వేరు పరతత్వమొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. కుండ కుంభమన్న కొండ పర్వతమన్న నుప్పులవణమన్న నొకటి కాదే, భాషలిట్టె వేరు పరతత్వమొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. ఎనిమిదవ పద్యాన్ని చూడండి పిల్లలు. అంతరంగమందు అపరాధములు చేసి మంచి వాని వలెను మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళొకసారి ఎనిమిదవ పద్యాన్ని. అంతరంగమందు అపరాధములు చేసి మంచి వాని వలెను మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. తర్వాత తొమ్మిదవ పద్యము. పూజ కన్న నెంచ బుద్ధి నిదానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న నెంచ గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి తొమ్మిదవ పద్యాన్ని చూడండి పిల్లలు. పూజ కన్న నెంచ బుద్ధి నిదానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న నెంచ గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. ఇవి ఈ పాఠంలో 9 కంఠస్థ పద్యాలు. ఇవి ప్రతి పరీక్షలోనూ మీకు చూడకుండా రాయటానికి ఇవ్వటం జరుగుతుందానా. కాబట్టి మీరందరూ కూడాను ఈ పద్యాల్ని తప్పనిసరిగా కంఠస్థం చేయాలి, అలాగే చూడకుండా కూడా రాయాలి. కాబట్టి ఇప్పుడు నేను చదివిన విధానంగా మీరు కూడా నేర్చుకోండి. అట్లాగే రాగయుక్తంగా పాడటం నేర్చుకోవాలి. పద్యాన్ని రాగయుక్తంగా చదివితేనే వినసొంపుగా ఉంటుంది, అంతేకాని వచనంలాగా చదివితే బాగుండదు. కనుక మీరు ఈ పద్యాలన్నింటినీ గమనించుకుంటూ చక్కగా 9 పద్యాలని కంఠస్థం చేస్తారని అనుకుంటున్నాను. అందరూ కూడాను ఈ వీడియోని తప్పనిసరిగా చూడండి. ఓకేనా పిల్లలు?